జై సద్గురు ప్రభు మహారాజుకు జై. ఇరవై ఐదవ పద్యము. పాము కరుచుటెరిగి పరగ పరీక్షత్తు సూరులైన వారి చుట్టునుంచ కాటు వేసి చంపే కాపాడగలిగిరా రాకపోక బాపు రాజయోగి. పాము కరచట వెరిగి అంటే పరీక్ష మహారాజుకు నాయన పాము కరిచి ఏడు రోజులు చనిపోతావయ్యా అని చెప్పారు. అది తెలుసుకున్నటువంటి ఆ పరీక్ష మహారాజు అన్ని రాజ్యాల నుంచి సూరులైనటువంటి వారిని చుట్టూ కూడా ఉంచి చుట్టూ కూడా అగ్ని మంటలు వేశాడు. అయినప్పటికీ పాము ఏదో రూపేణంగా వచ్చి కరిచి చంపేసింది. కనుక ఆ ఆ కర్మని ఎవరు తప్పించగలరు? తప్పించలేరని భావము. అడవు కేగెగదే నట హరిశ్చంద్రుండు అధిక సంకటంబు అనుభవించే సంకటంబులను సుసత్యంబు మానెన రాకపోక బాపు రాజయోగి. హరిశ్చంద్రుడు ఎన్నో కష్టాలు అనుభవించాడు. అయినప్పటికీ కూడా సత్యాన్ని మానాడా? ఎన్ని సంకటములు వచ్చినప్పటికీ కూడా ఆ సత్యాన్ని మానలేదు. అట్లాగే మనము కూడా ఎన్ని కష్టాలు నష్టాలు వచ్చినప్పటికీ కూడా సత్యాన్ని మానకూడదని భావము. అల్పులెల్లగూడి హాని చేయగలేరు బలిమినైన యదృష్టమంత్రులను భారతములోని పరమార్థమిది గదా రాకపోక బాపు రాజయోగి. భారతంలోని కౌరవులు వంద మంది ఉన్నప్పటికీ బలిమినైనటువంటి అదృష్టవంతులైనటువంటి పాండవులను హాని చేయలేదు, చేయలేరు, వాళ్ళ వల్ల కాదని, వాళ్ళ వల్ల కూడా కాదు. ఎందుకంటే ఆ అదృష్టవంతులను ఎవ్వరు కూడా చెరపలేరని భావము. ఇరవై ఎనిమిదవ పద్యము. హరిహరాదులెల్ల దురదృష్టవంతుని బాగు చేతు మంచు పాటుబడిన బాగుపడునే వాని పారాబ్ధమటులుండా రాకపోక బాపు రాజయోగి. హరిహరాదులెల్ల దురదృష్టవంతుని బాగు చేద్దామంటే పాటుపడినా ఆడు బాగుపడరంట. ఎట్లాగంటే పెద్దలందరూ కూడా నాయనా ఈ బ్రహ్మోపదేశం తీసుకో, అచల పరిపూర్ణ సద్గురువులను చేరి ఈ జన్మలోని జనన మరణ భ్రాంతి రహిత స్థితిని పొందునాయన అని ఎంత చేపు చెప్పినప్పటికీ కూడా ఆడి వినడంట. ఆడి ప్రారబ్ధ కర్మలు అట్లా ఉంటే ఎందుకంటాడు అని భావము. ఆత్మయందు గోరు ననిచంబు సుఖమునే వలదు దుఃఖమనుసు ప్రతి జనుండు రాదేల సుఖము పోదేల బాధ రాదేల సుఖము పోదేలను బాధ రాకపోక బాపు రాజయోగి. ఆత్మయందు గోరు ననిశంబు సుఖమునే. మరి ఈ యొక్క ప్రపంచంలో అందరూ కూడా సుఖం కోసం ఎంతో అహర్నిశలు శ్రమిస్తూ ఉంటారు. కానీ అందరికీ అందరూ సుఖపడుతున్నారా? సుఖపడటం లేదు. కానీ వారి ప్రారబ్ధ కర్మలో ఏమున్నాయో అవన్నీ కష్టాలు కానీ సుఖాలు కానీ ఏముంటే అయ్యే వస్తాయని భావము. తాను ఒకటి దలచ దైవంబు వేరుండు కలుగజేయు తనదు కర్మ కొలది కర్మ కర్మ దాట వశమే కమలోద్భునికైనా రాకపోక బాపు రాజయోగి. తాను ఒకటి తలిస్తే దైవంబు ఏరు తలుస్తుంది. కనుక తనదు కర్మ కొలది అంటే గత జన్మలో కర్మ కొలది ఏ రూపంలో వస్తాయని భావము. ముప్పై ఒకటి. అరయ మృత్తు వలన నకిల భాండంబులయ్యే అందులోన పూజ పొందునొకటి కళ్ళు నింపినొకటి కడుహీన మన నేల రాకపోక బాపు రాజయోగి. మట్టితోనే కుండలు తయారైనాయి. ఒకటేమన్నా పూజింపబడుతుంది, ఒకటేమన్నా కళ్ళు నింపి ఒకటి కడుహీనమైపో పోతుంది అని భావము. కొండరాళ్ళునొకటి గుడిలోన పూజింత్రు అన్ని రాళ్ల పూజలందవేళ దేని ఎచ్చు దగ్గు దానికేయుండును రాకపోక బాపు రాజయోగి. ఒక రాయిని పూజిస్తూ ఉన్నారు, మరొక రాయిని మెట్లుగా వేసి తొక్కబడుతుంది. కనుక దేని ఎచ్చు తగ్గు దానికే ఉండునని భావము. తండ్రికి ఇరువురు తనయులు జనియింప అందులోన పూజలందునొకడు నీచుడను సునొకడు నిందింపబడుటేలా రాకపోక బాపు రాజయోగి. తండ్రికి ఇరువురు తనయులు జనించినప్పటికీ కూడా ఒకళ్ళేమన్నా పూజింపబడుతూ ఉన్నారు, ఒకళ్ళేమన్నా నీచుడనుసు తలపోయుతూ ఉన్నారు, నీచుడవుతూ ఉన్నారు. కనుక వారి యొక్క ప్రారబ్ధ కర్మ అది అని భావము. ముప్పై నాలుగు. అవనిలోన మనుజులందరూ ఒక్కటే అందునొక్కడేలా బొందుముక్తి అందరటులే బొందనధికారులగుదురా రాకపోక బాపు రాజయోగి.
అవనిలో అంటే ఒక గ్రామములో ఎంతోమంది ఉంటారు, కానీ అందరూ కూడా అధికారులు అవుతారా? అవ్వరు. ఏ ఒకానొకడు అవుతాడు. అట్లాగే మానవ జన్మకు వచ్చిన వారందరూ కూడా అచల పరిపూర్ణ సద్గురువును ఆశ్రయిస్తూ ఉన్నారా అంటే ఆశ్రయించట్లేదు. ఏ కొద్ది మందో ఆశ్రయిస్తున్నారు. ఆ కొద్ది మందిలో కూడా నూటికి కోటికి ఏ ఒకానొకడో గురువును అంటిపెట్టుకుని చతుర్విధ శుశ్రూషలు ఆశ్రయించి సంశయ రహితుడై జన్మ సాఫల్యాన్ని పొందుతూ ఉన్నాడు. ఏ ఒకాన ఒకడు మాత్రమే అని భావన. పుడమి జీవులన్నీ పురుషోత్తముని నుండి కలిగెగాని నేమి కారణంబో, ఘనము హీనమయ్యే కడు చిత్రమీ సృష్టి రాకపోక బాపు రాజయోగి. పుడమిలో జీవులు ఎన్నో ఉన్నాయి, కానీ అన్నీ కూడా సుఖంగా సంతోషంగా ఉంటున్నాయా? లేవు. కొన్ని బాధలు ఎన్నో పడుతూ ఉన్నాయి. కడు చిత్రమైనటువంటిది ఈ సృష్టి, హెచ్చుతగ్గులు ఉంటున్నాయి. బ్రతుకు గోరునవాడు బ్రతకడేలా, సావు కోరినప్పుడు చావడేలా, తలచినట్లుగాదు దైవికమది వేరు, రాకపోక బాపు రాజయోగి. బ్రతుకు కోరిన వాడు బ్రతకటం లేదు, చావు కోరినప్పుడు సావటం లేదు, తలసినట్లు కాదు దైవికం మదివేరని భావము.